ఒక బాధాకరమైనటువంటి విషయాన్ని మీతో చెప్పడానికైతే నేను మీ ముందుకైతే వచ్చాను. కొద్దిసేపటి క్రితమే Maharashtra లో మనకు ఒక వదంతి, అంటే ఒక ఫ్రాంకు మనకు ఎనిమిది అంటే పదకొండు మంది ప్రాణాలను అయితే తీసుకుందనమాట. ఇక Maharashtra లో వెళ్తున్నటువంటి పుష్పక్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో మనకు మంటలు వ్యాపించాయని కొంతమంది ఆకతాయిలు మనకు ఫ్రాంక్ అనేది చేశారు. ఈ ఫ్రాంక్ వల్ల ఏంటంటే దాదాపు పదకొండు మంది చనిపోయినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కని విని ఎరుగని రీతిలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఇక పూర్తి వివరాలు మనం చూద్దాం. Maharashtra లో పుష్పక్ ఎక్స్ప్రెస్లో మనకు ఒక వదంతి అయితే మనకు హల్చల్ అయితే చేసిందనమాట. ఇక ఆ ట్రైన్లో ప్రయాణిస్తున్నటువంటి కొంతమంది ఆకతాయిలు ట్రైన్లో మంటలు చెలరేగాయని చెప్పడంతో ఆ ట్రైన్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురయ్యి చైను లాగి కిందకు కొంతమంది దూకేయడం జరిగింది. ఈ ప్రమాదం అంటే మంటలు అంటుకున్నాయి, ట్రైన్ అంతా కాలిపోతుందనే వదంతితో మనకు కింద కొంతమంది కిందకు దూకేయడం జరిగింది. కొంతమంది దిగిన వాళ్ళంతా కూడా పక్క ట్రాక్ పైన నిలబడడం జరిగింది. ఈ పక్క ట్రాక్ పైన ఎప్పుడూ మనం ఇంతకుముందు కూడా ప్రమాదాలు చూసాం, ఎన్నో ప్రమాదాలు జరిగాయి, రైలు ప్రమాదాలు. మనకు ఎప్పుడూ కూడా పక్క ట్రాక్ పైన నిలబడడం అంత పని ఏది లేదనమాట. అంటే పక్క ట్రాక్ పైన ఖచ్చితంగా ట్రైన్స్ వస్తూ ఉంటాయి. ఇక ఏ ఏ ట్రైన్ ఏ ట్రాక్ మీద వస్తుందో మనకు తెలియని పరిస్థితి. ఇక ఇక్కడ ఈ పుష్పక్ ఎక్స్ప్రెస్లో నుంచి దిగిన వాళ్ళంతా కూడా దాదాపు పన్నెండు మంది పైన, ఇక్కడ పన్నెండు పద్దెనిమిది మంది దాకా ఈ పక్క ట్రాక్ పైన అయితే నిలబడడం జరిగింది. ఇక ఈ పక్క ట్రాక్ పైన నిలబడడంతో అదే ట్రాక్ పై వస్తున్నటువంటి కర్ణాటక ఎక్స్ప్రెస్ అతి వేగంగా ఇక్కడ ఎవరైతే ట్రాక్ పైన నిలబడి ఉన్నారో ఆ పన్నెండు మందిని కూడా ఢీకొట్టడం జరిగింది. ఆ పన్నెండు మందిని ఢీకొట్టడంతో మనకు పదకొండు మంది అయితే ఇప్పటి వరకు చనిపోయారని ఇక అక్కడ చూస్తే మనకు ఆ విషాదకర ఆ ప్రాంతమంతా చూస్తే మనం భయభ్రాంతులకు గురవుతాం. మనకి ఇప్పటికే వీడియోస్ అవి కూడా వచ్చాయి, ఇక మనం అవన్నీ కూడా పెట్టకూడదు. ఇక్కడ భయభ్రాంతులకైతే గురవుతామన్నమాట. చల్లా చెదురుగా అయితే అయిపోయినాయి. ఇక మిగిలినటువంటి వారందరినీ కూడా ఐదు మందికి ఎక్కువ గాయాలయ్యాయని వారు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని, పదకొండు మంది అయితే చనిపోయారని కూడా ఇక్కడ మనకు ప్రాథమికంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా అసలు ఇది ఇలాంటి ఫ్రాంక్ ఎవరైతే చేశారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని, వారిని పట్టుకుని ఇంతమంది ప్రాణాలకు కారణమైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా ఇక్కడ డిమాండ్ అయితే చేస్తున్నారనమాట. ఇలాంటి చిన్న వదంతి వల్ల ఈ యొక్క ఇంత ప్రమాదం అయితే జరిగింది కొద్దిసేపటి క్రితమే. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక ఇది చాలా ఖండించాల్సిన విషయం కూడా. ఈ యొక్క వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరింత మంచి కంటెంట్ని అయితే మీకోసం తీసుకొస్తాను.